Welcome to CBR news.
ప్రభుత్వ ఆఫీసులో అటెండర్ల దౌర్జన్యం. గోనెగండ్ల మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రతిరోజు ఉదయం 11 కావస్తున్న రెవెన్యూ అధికారులు ఇష్టానుసారంగా రావడం ఏంటో, అధికార మేనేజ్మెంట్ లోపమా లేక ఇంకేమైనా ఉందా? ఇదిలా ఉండగా ఆఫీస్లో పెద్ద సార్లు ఎవరూ లేకున్నా వారి హాల్లో మాత్రం ఫ్యాన్ తిరగాల్సిందే. వారు ఎక్కడున్నా ఫ్యాన్ మాత్రం ఆగదు, తిరుగుతూ ఉంటుంది. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల తహసీల్దార్ కార్యాలయంలో జరుగుతున్న సంగతి మీకు తెలుసా? వివిధ సమస్యలపై ఆఫీస్కు వచ్చిన రైతులకు కనీసం ఫ్యాన్ సౌకర్యం లేక ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి అవుతుంటే మరోపక్క తాగడానికి కనీసం మంచినీళ్లు కూడా లేవు. అసలే ఎండన పడి ఆఫీస్కు వస్తే పట్టించుకునే దిక్కే లేదు. అధికారులకు మాత్రం వారి వారి టేబుళ్ల ముందు వాటర్ బాటిళ్లు దర్శనం ఉంటాయి. అయితే త్రాగునీరు ఉన్నా లేకున్నా పట్టించుకోవడం పక్కన పెడితే కింది స్థాయి సిబ్బంది ఇష్టానుసారంగా డ్యూటీకి సమయపాలన లేకుండా వారికి నచ్చిన టైంలో వస్తుంటే వారిని అడిగే వారే లేరు. వారు ఎప్పుడైనా డ్యూటీకి రావచ్చు వెళ్ళవచ్చు అన్నట్టు వ్యవహరిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. సమయపాలన పాటించని అధికారుల కోసం వారి ఆగడాలను అరికట్టాలని కోరుతూ ఆఫీస్కు వచ్చిన రైతులను అటు వెళ్ళమని ఇటు వెళ్ళమని తిప్పుతూ వారిని ఇబ్బందులకు గురవుతున్న తహసీల్దార్ అటెండర్లు మాత్రం వారిని పట్టించుకునేవారే కాదు. ఇక నుండి అయినా కనీసం వారి అవసరాలను దృష్టిలో పెట్టుకుని వారికి సరైన విధంగా సమస్యలను సాల్వ్ చేసే విధంగా చూడాలని, కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని అధికారులను కోరుతున్నారు. CBR TV news chairman Boggula Raju.
ఎన్ని సెకండ్లు ఉన్నాయి?
మన వాయిస్ దీంట్లో అయినా పడుతుంది కదా అంటే.
ఏం కాదు, ఇట్లా రా.
అక్కడ కూడా నీ బండి ఇక్కడ పెట్టాను, నీ బండి అయినా పడుతుంది.
ఏం పెద్ద?
ఇదే దీనికి బోర్డు లేదేం లేదు. గోనెగండ్ల అప్డేట్లు లేదా పో.
నా బండి.
ఏదో రోడ్డు తీస్తాను కదా మనం చాలా.
సర్లే, ఒక సెకండ్ అంటే ఇంకా ఇది ముందర పంపించేలే.
ఇంకొక శబ్దం ఏం రాకూడదు.